హాయ్ సార్, నేను చంద్రకాంత్ సార్. సార్, మన మహేశ్వరం ఎలక్ట్రానిక్ సిక్స్ పక్కనే hmda వెంచర్లో నూట అరవై గజాల ప్లాటు సేల్కి వచ్చింది సార్. ఇది plot H M D A venture sir. Sir, ఈ విప్రో కంపెనీ మరియు మలబార్ కంపెనీ అంటే ఎలక్ట్రానిక్స్ పక్కనే ఉంది సార్ ప్లాటు. hmda వెంచర్లో నూట అరవై గజాలు సార్. ఈ పక్కనే స్కూల్ ఉంది సార్, మన మోడల్ స్కూలు సార్. ఇది మహేశ్వరం నుంచి మన టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది సార్. ఓ టూ మినిట్స్లో రావచ్చు సార్. సార్, ఇది మంచంపల్లి టు మహేశ్వరం పోయే road sir, hundred feet road sir. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గరలోనే సార్, వంద మీటర్ల దూరంలో hmda venture ఉంది సార్. hmda వెంచర్లో ప్లాట్ నంబరు ఇరవై ఐదు సేల్కి వచ్చింది సార్. సార్, ఈ ప్లాట్ డైమెన్షన్స్ బాగుంది సార్, ముప్పై నాలుగు నలభై మూడు, నూట అరవై గజాలు సార్. సార్, దీని పక్కనే మన విప్రో కంపెనీ మరియు మలబార్ కంపెనీ రెండు టచ్ అయి ఉన్నది సార్. మంచి ఫ్యూచర్ ఉంటుంది సార్ ప్లాట్కి సార్. అది ఉంది అదే sir main road, hundred feet road sir. Maheshwaram నుంచి పోయే రోడ్ హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఆ రోడ్ నుంచి దగ్గరలోనే సార్, ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉంటుంది సార్. ఆ ప్లాట్ నెంబర్ ఏడు ఆరు కనిపిస్తున్న దాని ఆపోజిట్ వెస్ట్ ఫేస్లో sir, twenty five plot number. ఈ ప్లాట్ సేల్కుంది సార్.